హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఇటీవల కాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు ప్రతి పాఠశాలలో తప్పనిసరిగా పది రకాల మొక్కలను నాటాలని సూచించారు. వాటికి సంబంధించినటువంటి వివరాలను ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిది టామరిన్, చింత. ఇది మా ప్రభుత్వ పాఠశాలలో కూడా గతంలో పెద్ద వృక్షంగా ఉండేది. తర్వాత కాలంలో దాని వయసు అయిపోవడంతో అది పడిపోయింది. తర్వాత రెండవది ఆమ్లా, ఉసిరి. ఉసిరి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. తర్వాత కర్రీ లీఫ్, కరివేపాకు. ఇది వంటల్లోని భారతీయ వంటకాల్లో తరచుగా వాడుతూ ఉంటుంటారు. తర్వాత డ్రమ్ స్టిక్, మునగ. ఇటీవల కాలంలో మునగ ఆకులు కూడా పప్పుల్లో, కూరల్లో కూడా ఉపయోగిస్తున్నారు. అలాగే మునగలో అత్యధికంగా విటమిన్ కే కూడా ఉంటుంది. అలాగే వెలక్కాయి, వెలక్కాయి కూడా ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ఇది వినాయకుడి పూజల్లో మనం చూస్తూనే ఉంటుంటాం. తర్వాత పనస. ఈ పనస కూడా ఆరోగ్యానికి చాలా అవసరమైనది, ముఖ్యమైనది. నెక్స్ట్ అల్ల నేరేడు. ఈ మొక్క కూడా అధికమైనటువంటి ఈ అల్ల నేరే నేరేడులోని అధికమైనటువంటి పోషక విలువలు కలిగి ఉంటాయి. నెక్స్ట్ మారేడు. ఈ మారేడు ఆకులతోటి వివిధ రకాల పూజలు కూడా చేస్తూ ఉంటుంటారు. ఈ మొక్క కూడా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కే. తర్వాత మేది. ఈ మొక్క గురించి నాకు పెద్దగా తెలియదు నాకు. తర్వాత బంక నేరేడు, బంక నకీరు. ఈ మొక్కలో కూడా, ఈ పొలాల్లో కూడా అధికమైనటువంటి పోషక విలువలు కలిగి ఉంటాయి. ఇవి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు సూచించినటువంటి పది మొక్కలు. ఈ మొక్కలన్నింటినీ కూడా ప్రతి పాఠశాలలోని నాటుతారని, విద్యార్థులు వీటి యొక్క ఫలాలు, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు కాదు, భవిష్యత్తులో వచ్చేటువంటి విద్యార్థులైనా సరే వీటి ఫలాలను తింటారని, ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you very much for watching this video.